మీ సేవా ఫౌండేషన్ మోటివేటర్ వినయ్ కుమార్ ఆధ్వర్యంలో కావలి ఏరియా హాస్పిటల్లో రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా 70 యూనిట్లు సేకరించారు. మీ సేవా ఫౌండేషన్ ను స్థాపించిన నాటి నుండి ఇప్పటి వరకు 850 యూనిట్లు కావలి ఏరియా హాస్పిటల్ కి ఇవ్వడం జరిగిందని అన్నారు. ఈ కార్యక్రమంలో blood bank medical officer doctor Vijayavani, Aluru CHC medical officer doctor Shailaja, RMO Pramila, hospital incharge Kaliki Srihari Reddy తదితరులు పాల్గొన్నారు.
మాట్లాడుతున్నాను. ముఖ్యంగా ఈరోజు 10వ తేదీన మనము జన్ భాగీదారీ ప్రోగ్రాం మీద మనం blood donation camp area hospital superintendent Padmavathi తరఫున బ్లడ్ బ్యాంక్లో మనము ఈ సేవా ఫౌండేషన్ వారు సంయుక్తంగా చేసిన బ్లడ్ డొనేషన్ క్యాంప్లో పార్టిసిపేట్ చేస్తున్నాము. దీంట్లో మనం ఏంటంటే ముఖ్యంగా బిఆర్ అంబేద్కర్ గారి యొక్క గొప్పతనం, ఎంతగా కృషి చేశారు, ఎంతగా దేశం కోసం పాటుపడ్డారు అనే దాని మీద అందరూ మీరు తెలుసుకోవాలి. ఎందుకంటే ఈయన ప్రముఖ న్యాయవాది, ఇండియన్ కాన్స్టిట్యూషన్ ఫాదర్. తర్వాత ఈయన భారతీయ న్యాయవాది, అంటరానితనము, కుల నిర్మూలన కోసము ఎంత ఎంత కష్టపడి పాటుపడి అందరికీ ఒక మంచి చేసి ఒక మంచి లీడర్గా పేరు పొందాడు, ఫ్రీడమ్ ఫైటరు. కాబట్టి ఈయనను మనం గుర్తు చేసుకుంటూ ఇవాళ ఆయనకు జోహార్లు అర్పిస్తూ ఈ కార్యక్రమం జన్భాగీదారి ప్రోగ్రాం జరుపుకుంటున్నాము.
ఈ జనవరి 10న blood donation camp VS foundation తరఫున మరియు ఏరియా హాస్పిటల్ సిబ్బంది తరఫున సంయుక్తంగా జరపడం అయింది. ఈ క్యాంపుకి ఇప్పటి వరకు 17 మంది వచ్చారు. ఈ క్యాంపుకి ఎందుకు కండక్ట్ చేస్తున్నామంటే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి స్టాచ్యూని ఈ నెల 19వ తారీఖున విజయవాడలో ఆవిష్కరణ జరుగుతూ ఉంది.
ఆవిష్కరణ.
ఆ సందర్భంగా 8వ తారీఖు నుంచి 19వ తారీఖు వరకు ఈ జన్ భాగీరథ్ ప్రోగ్రామ్ని కండక్ట్ చేస్తూ ఉన్నాము. ఆ యొక్క ప్రోగ్రాంలో భాగ్యంగా ఇక్కడ మనము బ్లడ్ డొనేషన్ క్యాంప్ని కండక్ట్ చేస్తూ ఉన్నాము. ప్రతి ఒక్కరూ మాకు సహకరిస్తున్నారు. అందరూ బ్లడ్ డొనేషన్ ఇచ్చి అందరి ప్రాణాలు కాపాడాలని కోరుకుంటున్నాము. అందుకే బిఆర్ అంబేద్కర్ గారు సమాజంలో ఒడిదుడుకుల్ని అందరి ఆర్థిక సమానత్వం కావాలి, సామాజిక సమానత్వం కావాలి అని పోరాడి అందరికీ న్యాయం చేయాలి అని, కుల మతాలు అన్నీ సమస్య పోవాలి అని ఉద్దేశంతో మనకు చాలా సమాజ సేవ, తర్వాత మనకు కాన్స్టిట్యూషన్ ఆఫ్ ఇండియా అంత స్టేజ్కి వచ్చారు.
చాలా డిగ్రీలు సాధించారు. తర్వాత మన సామాజిక న్యాయం కావాలని పోరాడారు. ఆయన స్మరించుకుంటూ ఈ క్యాంపును కండక్ట్ చేయడం జరిగింది. ఆయనకి ఈ సందర్భంగా నేను మనస్ఫూర్తిగా నివాళులు అర్పిస్తున్నాను. Thank you very much.